Welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మనం sivarapalli webseries Review చూద్దాం. ఇది వచ్చేసి టోటల్ సెవెన్ ఎపిసోడ్స్ ఉంటుంది వెబ్ సిరీస్. వెబ్ సిరీస్ వచ్చేసి ఒక హీరో వచ్చేసి తను పంచాయత్ సెక్రటరీగా ఒక విలేజ్లో అపాయింట్ అవుతాడు. ఒక్కొక్క ఎపిసోడ్ ఒక ఒక టాపిక్ ఉంటుంది. ఈచ్ ఎపిసోడ్లో ఒక టాపిక్ ఉంటుంది. ఫస్ట్ ఎపిసోడ్లో వచ్చేసి తాళంచే టాపిక్ ఉంటుంది, డోర్ తాళం పోతుంది ఆ టాపిక్ ఉంటుంది. సెకండ్ ఎపిసోడ్లో వచ్చేసి ఆ ఊర్లో స్ట్రీట్ లైట్స్ టాపిక్ ఉంటుంది. స్ట్రీట్ లైట్స్ మొత్తం థర్టీన్ స్ట్రీట్ లైట్స్ అలాట్ అయితే ఇతనికి వచ్చేసి తన తను ప్రిపేర్ అవుతుంది కాబట్టి అక్కడ స్ట్రీట్ లైట్ కావాలని చెప్పి స్ట్రీట్ లైట్ అలాట్ చేయడం దాని గురించి ఉంటుంది. అక్కడ ఒక దయ్యం దయ్యం గురించి రావడం, ఆ దయ్యాన్ని ఇట్లా తీసేసాడు అలా ఉంటుంది చెట్టు దయ్యం గురించి. నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చే వరకు పంచాయత్ సెక్రటరీ ఆఫీస్లో ఆఫీస్ వచ్చేసి వాళ్ళ ఊర్లో ఒకరికి మ్యారేజ్ అవుతుంది. వాళ్ళ వచ్చే వాళ్ళకి ఆ ఆఫీస్ అలర్ట్ చేయడం, అప్పుడు వచ్చేసి హీరో వచ్చేసి వాళ్ళకి సేవ చేయడం అలా ఉంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చే వరకు ఇంకా వాళ్ళకి ఆర్డర్స్ పాస్ చేశాడు, గోడల మీద పెయింటింగ్స్ చేయమని చెప్పి ఎడ్యుకేషన్ కొరకు అలా ఉంటుంది. ఒక ఎపిసోడ్ ఇట్లా ఉంటుంది. ఇంకో ఎపిసోడ్లో వచ్చేసి తన సిపియు పోవడం, కంప్యూటర్ పోవడం, కంప్యూటర్ దొంగ ఎవరు అది కనిపెట్టడం అలా ఉంటుంది. ఎపిసోడ్ ఇట్లా ఈచ్ ఎపిసోడ్ డిఫరెంట్ టాపిక్స్ ఉంటుంది. ఇంకో ఎపిసోడ్లో వచ్చేసి తన వేరే వాళ్ళతోటి క్రికెటర్స్ ఉంటారు, వాళ్ళతోటి వేరే పక్క ఊళ్ళతో కొట్లాడుకోవడం అలా ఉంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చే వరకు ఇంకా రిపబ్లిక్ డే గురించి ఉంటుంది. రిపబ్లిక్ డేకి సర్పంచ్ వచ్చేసి ఫ్లాగ్ హోస్టింగ్ ఎగరేయాలి, కలెక్టర్ విజిట్ చేస్తుంది ఊరికి అలా ఉంటుంది. టోటల్ రేటింగ్స్ వచ్చేసి మనం ఫోర్ అవుట్ ఆఫ్ ఫైవ్ వచ్చి వెబ్ సిరీస్కి. Subscribe to my channel.